సో మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కి అయితే నిరసన సెగ అయితే తగులుతుంది. నిన్నటి వరకు అంగన్వాడీ కార్యకర్తలు అయితే సమ్మె కొనసాగించారు. డిసెంబర్ 12 నుంచి కూడా 14-15 రోజుల పాటు సమ్మె చేస్తూనే ఉన్నారు. మరి ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు కూడా సమ్మెబాటు పెట్టారు. వాటితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ కూడా మరి ఇలా సమ్మెబాటులోకి వెళ్ళింది. ఇక రాష్ట్రం మొత్తం కూడా జనం రోడ్లెక్కే పరిస్థితి వచ్చింది, అన్ని కార్మిక సంఘాలు కూడా. మరి ఈరోజు ప్రభుత్వం దిగొచ్చి ఎట్టకేలకు మరి 5 గంటలకి anganvadi సంఘాలతో అయితే చర్చలు అయితే చేశారు మంత్రివర్గం భేటీ అయ్యి. అయితే అవి కూడా మరి విఫలమైనట్లు మనకి తెలుస్తుంది. మరి ప్రభుత్వం అంగన్వాడీల పట్ల అలాగే కార్మిక వర్గాల పట్ల వ్యవహరిస్తున్న తీరు గురించి ఇప్పుడు మనం సీనియర్ జర్నలిస్టు ఈపూరి రాజా రత్నం గారు అయితే మనతో ఫోన్లో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా చూడొచ్చు సార్ అసలు ఏపీలో పాలనా విధానాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఎలా చూడొచ్చు అనే దానికంటే కూడా అండి,
సార్?
ఇప్పుడు 5 సంవత్సరాల క్రితం పాదయాత్ర సీఎం జగన్ గారు పాదయాత్ర చేస్తూ ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇచ్చేశారన్న అందరికి.
సార్ అవును సార్, అవును.
చాలా వరకు. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఎన్నో తీసుకొచ్చారు.
అవును.
సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళ వరకు మాత్రము మేము లబ్ధి పొందామనేటువంటి ఆనందంలో ఉన్నారు.
ఎస్ సార్, అవును. ఎక్కువ సంక్షేమ పథకాల మీద ప్రభుత్వం నెట్టుకొస్తుంది.
అవునవును, సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళ వరకు హ్యాపీగానే ఉన్నారు, దాంట్లో లోటేం లేదు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక వ్యవస్థలో కానీ ఉద్యోగ వ్యవస్థలో కానీ ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే అంగన్వాడీలు గత 14-15 రోజుల నుంచి చేస్తున్నటువంటి సమ్మె ఈ రోజు వాళ్ళని సచివాలయానికి పిలిచి వాళ్ళలో కొంతమందిని నాయకుల్ని వాళ్ళని పిలిచి ఇప్పుడు యాక్చువల్గా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఊర్లో పిల్లలందరినీ అంటే అంగన్వాడీ పాఠశాలకు వెళ్ళే వయసు ఉన్నటువంటి పిల్లలందరినీ చేర తీసుకొని తీసుకెళ్ళి ఇళ్ళకొచ్చి చేతులు పట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళకి ఆటలని అవని అని చెప్పి ఎంతో సేవ చేస్తున్నారు వాళ్ళు.
అవును సార్.
చిన్నపిల్లలు గొడవ చేస్తే ఎంత ఇదిగా ఉంటుందో చెప్పలేము. అంత బాధ్యతగా వాళ్ళు అన్ని సేవలు చేస్తూ వాళ్ళ ఆకలి తీరుస్తూ వాళ్ళని నిద్రపుచ్చి వాళ్ళని ఆటలాడించి ఎంత సేవ చేస్తున్నారు. ఒకసారి ఎవరైనా సరే గమనించే ఉంటారు చాలా మంది. ఒక్కసారి అంగన్వాడీ కేంద్రాలకు వెళ్తే ఇవన్నీ మనకి కళ్ళకు కట్టినట్లు కనపడతాయి.
Yes sir.
మరి అట్లాంటి పరిస్థితుల్లో ఎవరి వరకు అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారనేది వ్యతిరేకంగా మాట్లాడటం అనేది కాదు, కానీ వీళ్ళది ఆ దిశగా ఆలోచిస్తే వీళ్ళది కూడా న్యాయమైనటువంటి కోరికే కదా.
ఎస్ సార్, అవును.
మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి? ఇప్పుడు సంక్రాంతి వాళ్ళు ఆగుతారు అని ఇన్నాళ్ళు ఆగుతూనే వచ్చారు.
ఎస్ సార్, అవును.
మరి ఈ రోజున 10-15 రోజుల క్రితం నుంచి నిన్న క్రిస్మస్ పండుగ జరుపుకోవాలంటే టెంట్లో జరుపుకుంటున్నారు.
ఎస్ సార్, అవును.
నిరసన కేంద్రాల వద్ద రోడ్ల మీద భిక్షాటనలు చేస్తూ పండుగ జరుపుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడో నిరసన కేంద్రాల్లో టెంట్లు వేసుకొని అక్కడ పండుగ చేసుకున్నారు వాళ్ళు.
ఎస్.
మరి అది
వినూత్నమైన నిరసనలు ప్రార్థనలు చేస్తూ అక్కడే మరి అందులో ఈరోజు మనం చూడొచ్చు, కొండముచ్చుకి మనకి వినతి పత్రం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది మనకి.
అవునవును. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు కొండముచ్చుకు వినతి పత్రం ఇవ్వటము, ఇంకో చోట ఎక్కడో అంగన్వాడీల మీద లైంగిక వేధింపులు అనేవి ఇవి ప్రతిపక్షాలు
ఆరోపణలు చేస్తున్నాయి.
వాదనలు ఆరోపణలు కానీ ఏదైనా ప్రతిపక్షాలు కూడా వెత్తి చూపుతున్నాయి కదా సమస్యలన్నింటినీ.
ఎస్ సార్.
ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవటం లేదు అనేది కూడా మరి ఆ ప్రభుత్వం ఆలోచించాలి. మనం ఇచ్చిన హామీయే కదా.
ఎలక్షన్లు మళ్ళీ దగ్గరగా వస్తున్న ఈ టైంలో కార్మిక వర్గాలతో ఇలా వ్యవహరించడం కరెక్ట్ అని అంటారా?
కార్మిక వర్గాలతో ఏదైనా న్యాయమైనటువంటి కోరికలే కదండి వీళ్ళు అడుగుతుంది. ఇప్పుడు సమాన పనికి సమాన వేతనం అని చెప్పి అడుగుతున్నారు సార్.
అవును.
కోర్టులు కూడా అవే చెబుతున్నాయి.
ఎస్ సార్, అవును.
మరి సమాన పనికి సమాన వేతనం అడగటం అనేది నేరమా?
నేరం కాదు కదండి, అదే
కాదు కదా. ఇంకో విషయం చెప్పుకోవాలండి ఇక్కడ మనం. ఇప్పుడు ఏదైతే వాలంటరీ వ్యవస్థ ఉందో, వాలంటరీ వ్యవస్థ చాలా గొప్పగా ఉంది ఈ రోజున రాష్ట్రంలో అని చెబుతుంది జగన్ గారి ప్రభుత్వం.
చెప్తుంది. అవును.
మరి చెప్తున్నప్పటికి మరి వాలంటీర్లు కూడా ఈ రోజు అడ్డం తిరిగారు కదా.
కేవలం వాళ్ళకి సేవారత్న లాంటి బిరుదులు, అది కూడా అరాకొరాగా అక్కడక్కడ కొంతమందిని సెలెక్ట్ చేసి ఒక వాళ్ళకి ప్రైజ్ మనీ కింద ఒక 5,000 4,000 ఎలా ఇచ్చి వాళ్ళని కేవలం ఒక పొగడ్తలకు మాత్రమే పరిమితం చేశారు. కానీ వాళ్ళకు కూడా సరైన వేతనం కాదు. చాలామంది మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు వాలంటీర్గా పనిచేస్తున్నారు ఇలా.
మరి అంతే కదండి. ఈ రోజున ఇప్పుడు సేవారత్నాలు లేకపోతే కనీసం 5,000 6,000 అవన్నీ ఇది కూడా విమర్శ కాదండి. ఇప్పుడు సేవారత్నాలు అని అట్లాంటి బిరుదులు ఒక పక్క కడుపు కాలుతుంది దేవుడా అని చెప్పేసి కేకలు పెడుతుంటే వీళ్ళు ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది సామాజిక పరంగా చేయాల్సినటువంటి వాలంటీరింగ్ అని జాబ్ అనేది కాదు, ఇది జాబ్ కాదు.
Yes sir. Yes sir.
మీరు చేసుకోండి, మీకు గౌరవ వేతనం లాగా ఇంత ఇస్తామని చెప్పేది అది వాస్తవం, కరెక్టే.
ఎస్.
కానీ ఈ రోజున 5,000 రూపాయలతో బతకడం అనేది ఎంత కష్టంగా ఉందండి. మరి అట్లాంటప్పుడు వాళ్ళు తీసుకొచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థనే దెబ్బతీస్తున్నారే. అంటే దెబ్బతీస్తున్నారంటే వాళ్ళు తీసుకొచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థకే వాళ్ళు బతికేందుకు కనీస జీతాలు కూడా పెంచలేనట్టు, వాళ్ళ కోరికలు కూడా తీర్చలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అంగన్వాడీలు కానీ విద్యుత్ కార్మికులు కానీ ఏదైనా ఇంకోటి అండి, ఈ రోజున విజయవాడలో భారీ ఎత్తున జరిగిందండి.
భారీ ఎత్తున కార్మిక సంఘాలన్నీ నిరసన తెలియజేసింది.
Yes sir.
మరి ఈ రోజున విజయవాడలో జరిగినటువంటి పరిస్థితి చూస్తే రేపు పొద్దున ఇది ఎటు ఎటు వెళ్తుంది, ఏం జరుగుతుంది, రాష్ట్రం స్తంభించే పరిస్థితులు ఉన్నాయి అనుకోవచ్చు కదా.
Yes sir.
రాష్ట్రంలో జగన్ ప్రభుత్వంపై బాగా పూర్తి వ్యతిరేకత అనేది వస్తుందనేది నా అభిప్రాయం.
ఇప్పుడు
ఇప్పుడు ఈ రోజున ప్రధాన సమస్య ఏంది? చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరూ ప్రభుత్వానికి వ్యతిరేకం అయిపోతున్నారు కదా,
దూరం అవుతున్నారు ప్రభుత్వానికి.
దూరం అవుతున్నారు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించే స్థాయిలోకి వెళ్ళిపోయారు.
Yes sir.
ఇప్పుడు ఒకప్పుడు కరోనా ఉందండి, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు కరోనా ఒక సంవత్సరం పోయిందని చెబుతున్నారు. ఓకే, పోయింది కరెక్టే. మరి ఆనాడు ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులు కూడా ఈ రోజు సమ్మెలోకి వెళ్ళిపోయారు. మరి ఆ రోజున పారిశుద్ధ్య కార్మికుల్ని కరోనా వారియర్స్ కింద ప్రకటించారు.
అవును,
మరి అంతగా వాళ్ళని కరోనా వారియర్స్ గా ప్రకటించినప్పుడు ఒక పోలీస్ వ్యవస్థని లేకపోతే వీళ్ళని కొంతమందిని గుర్తించి కరోనా వారియర్స్ కింద ప్రకటించారు. ప్రకటించినప్పుడు మరి ఆ గౌరవం ఈ రోజు నిలబెట్టాలి కదా. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి కోరికలను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా.
ఎంతైనా గవర్నమెంట్ పైన ఉంది, అది నెరవేర్చాలి.
ఉంది కదా. అంటే ఏ కాడకి మీరు పని చేయండి, మీ ఇంట్లో తిని మా ఇంట్లో పని చేయండి అన్నట్టు ఉంది.
అదే చందనంగా వ్యవహరిస్తుంది.
మరి అంతే కదా.
సంక్రాంతి తర్వాత చర్చిద్దామని చెప్పారు మా మంత్రి బొత్స సత్యనారాయణ గారు. మరి అప్పుడు వెంటనే మళ్ళీ ఇదే ఉంటారా, మళ్ళీ వాయిదాలు ఏమైనా పడే అవకాశాలు ఉంటాయంటారా?
అది మనం వాయిదాలు పడతాయా అనే దానికన్నా కూడా ఇంక వీళ్ళకి టైం ఎక్కడుందనేది ఆలోచించాలి. ఇప్పుడు సంక్రాంతి దాకా ఆగండి, మరి మరోసారి చర్చలు జరుపుతాము,
చర్చిద్దామన్నారు.
మాది మహిళలకు న్యాయం చేసే ప్రభుత్వం అని చెబుతాడు ఆయన.
ఎస్ ఎస్,
కాలయాపన కాకపోతే ఏంటండి, ఇప్పుడు ఈయన 4 సంవత్సరాలుగా కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు.
అవును
మరి ఇక చీరా చూస్తే ఇక 2 నెలలు టైము. ఈ 2 నెలల టైంలో కూడా మరి ఏం చేస్తారని వీళ్ళు మరి సంక్రాంతి దాకా వీళ్ళు ఎట్టా ఆగుతారు?
అవును.
అంటే క్రిస్మస్ జరుపుకుంటే
ఈ లోపల ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది మళ్ళీ. ఆ సంక్రాంతి తర్వాత వీళ్ళు చర్చలో అనేసరికి మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. మరి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీ కంటిన్యూ అవుతుందేమో.
అంతే మరి. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు అంగన్వాడీలు ఉన్నారో, మిగతా వాళ్ళు సమ్మెకి వెళ్ళిపోయారో, వీళ్ళంతా కూడా సంక్రాంతి పండగ కూడా ఎక్కడో చోట నిరసన దీక్షల్లోనే నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ పండగలు చేసుకోవాలి. మరి అట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు వరకు జరిగినటువంటి అన్ని చర్చల్లో కూడా జీతాల సంగతి పక్కన పెట్టండి, జీతాల సంగతి పక్కన పెట్టండి, మీరు మిగతా అడిగినంత వరకు చేయగలిగితే చేస్తామన్నట్టుగా వ్యవహరించింది ప్రభుత్వం.
ఎస్.
అంటే ఇన్ని సంవత్సరాలు, 4 సంవత్సరాలుగా జీతాల సంగతి పక్కన పెట్టండి పక్కన పెట్టండి అనుకుంటూ వచ్చి రేపు సంక్రాంతి తర్వాత జీతాలు పెంచుతారనేటువంటి నమ్మకం ఉందంటారా?
లేదు లేదు, ఆ చర్చలు జరిగేసరికి ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది మనకి.
మరి అంతే కదా, కాలయాపనే కదా ఇది.
ఎస్.
ఈ లోపు ఈ కాలయాపన ఇలా జరుగుతూనే ఉంటది. ఈ లోపు వీళ్ళంతా ఉధృతం అయిపోతుంది ఈ సమ్మె.
ఎస్.
మరి ప్రభుత్వానికి, మరి జగన్ ప్రభుత్వానికి ప్రమాద గంటికలు మోగినట్టుగానే తెలుస్తుంది.
Okay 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 sir, మరి మీ విలువైన సమయాన్ని కేటాయించి మరి మంచి చర్చ జరిగిందని అనుకుంటున్నాం. మరి సో ఇది ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు అంగన్వాడీలపై. మరి చర్చలు జరిగినప్పటికీ కూడా మరి సంక్రాంతి తర్వాత చర్చిద్దామని చెప్పేసి అయితే మంత్రులు చెప్పారు. మరి ఇప్పుడైనా గుడ్ న్యూస్ చెప్తుందనుకుంటే గవర్నమెంట్ మళ్ళీ మొండి చేయి అయితే మరి చూపించింది. మరి రేపటి నుంచి సమ్మెలు కొనసాగిస్తూ మరి ఈసారి శాసనసభ్యులు గృహాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ ఇళ్లను ముట్టడించే కార్యక్రమాలు అయితే చేస్తామని చెప్పి ఇప్పటికే ప్రజా సంఘాలు అయితే మరి ప్రకటించినట్టుగా మనకి తెలుస్తుంది.